శివన్నాళ్ళకి ఫోన్ చేస్తుంటే కలవట్లేదు. శివన్నాళ్ళు ఎక్కడున్నారన్నా?
నేను ఫోన్ చేసిన కలవట్లేదమ్మా. ఫోన్ కలంగానే విషయం చెప్పి పంపిస్తాను. ఈలోపు మీరు ఎందుకు ఇక్కడ ఆ? బయలుదేరండి. అరే బాంబాయ్, అక్కను తీసుకొని బయలుదేరు. నేను మళ్ళీ ఫోన్ ట్రై చేస్తానమ్మా. అందంగానే విషయం అంతా చెప్తాను. ఆ? మీరు జాగ్రత్తగా వెళ్ళండి. రై, జాగ్రత్తగా బస్ ఎక్కించు.
అక్క, ఊరెళ్ళిపోదాం పదక్క.
అన్నోళ్ళు వస్తే హాస్టల్లోనే ఉన్నానని చెప్పు.
అదేంటమ్మా ఇంత అర్ధరాత్రి పూట ఒక్కదానివి వచ్చావు? పండగ సెలవులు కదా, హాస్టల్లో ఎవరూ లేరమ్మా, ఒక్కదానివి.
పర్లేదు uncle.
Mobile phone data extract చేయించు.
Okay sir. Sir, watchman sir.
Duty అయ్యే టయానికి ఆ, రౌండ్స్కి వచ్చాను సార్. రూమ్ అంతా చిందరవందరగా ఉంది.